కార్తీక మాసంలో బ్రహ్మ ముహూర్తంలో ఖచ్చితంగా లేవండి, అనుకున్నవి జరుగుతాయి అంటున్నారు. అంటే ఏ టైం అండి అది?
సూర్యోదయానికి ఒక గంట ముప్పై ఆరు నిమిషముల నుండి ఓకే సూర్యోదయానికి నలభై ఎనిమిది నిమిషాల వరకు.
ఆశకు హద్దుండదు కదా, ఎంత money అయినా కావాలి అంటారు కదా.
Yes, there is no limit madam. మన మైండ్లో ఒక లిమిట్ ఉంటుంది, నాకు ఇంతే సంపాదించాలి పర్ మంత్ అని.
నమస్తే, నేను మీ హరిత. బ్రహ్మ ముహూర్తంలో లేస్తే చాలా మంచిదంటారు. అందులో కార్తీక మాసంలో బ్రహ్మ ముహూర్తంలో లేస్తే ఇంకా మంచి జరుగుతుంది అంటున్నారు result oriented law of attraction coach, money manifestation coach Vishwam Vijay గారు. Vishwam Vijay గారిచే నిర్వహించబడే advance law of attraction class attend అవ్వాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. నమస్తే విజయ్ గారు.
నమస్కారం అండి హరిత గారు.
బ్రహ్మ ముహూర్తం చాలా మంది పెద్దవాళ్ళు చెప్తుంటారు, బ్రహ్మ ముహూర్తంలో లేస్తే మంచిది, అనుకున్నవన్నీ జరుగుతాయని. మీరు కార్తీక మాసంలో బ్రహ్మ ముహూర్తంలో ఖచ్చితంగా లేవండి, అనుకున్నవి జరుగుతాయి అంటున్నారు. అంటే ఏ టైం అండి అది?
సూర్యోదయానికి ఒక గంట ముప్పై ఆరు నిమిషముల నుండి ఓకే సూర్యోదయానికి నలభై ఎనిమిది నిమిషాల వరకు ఓకే ఉండేటటువంటి సమయం అండి. అంటే ఒకవేళ ఎగ్జాంపుల్ మీకు ఆరు గంటల సమయం తీసుకుంటే నాలుగు గంటల పన్నెండు నిమిషం నుంచి ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు, అంటే one and half hour before అండి. ఆ టైంలో కనుక ఎవరైతే లేచి ప్రాపర్గా కనుక ఏదైనా సరే వారి సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం జరిగినట్టుగా ఊహించుకోమని చెప్తుంటారు మేడం. అదనే కాదు, మీరు చూస్తే బ్రహ్మముహూర్తం ఎస్పెషల్లీ మీ కార్తీక మాసం యొక్క పవర్ ఏంటంటే highest cosmic energy madam, especially Karthika మాసంలో ఫ్లో అవుతుంటుంది. అది ఫ్లో అయినప్పుడు ఏంటంటే ఎవరైనా పడుకుని ఉందనుకోండి, ఆ ఎనర్జీ మనం రిసీవ్ చేసుకోలేరు. యాక్టివ్గా ఉండాలి, అంటే పని చేస్తూ ఉండొచ్చు, అంటే ధ్యానం చేస్తుంటే ఇంకెక్కువ రిసీవింగ్ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే చూడండి మేడం, ఆ టైంలో బ్రహ్మముహూర్తంలో ఏం జరుగుతాయంటే సహజంగా కూడా మనకు చూస్తే ఇప్పుడు చూస్తే మనం ఇక్కడ ఫింగర్ పెట్టుకొని లెఫ్ట్ నాస్ట్రిల్తో వదిలి రైట్ నాస్ట్రిల్ వదిలి ఏదో ఒక నాస్ట్రిల్ మాత్రం ఎక్కువ తక్కువ పనిచేస్తుంటాయి. అదే బ్రహ్మముహూర్త సమయంలో మన రెండు నాస్ట్రిల్స్, రెండు ముక్కు రంధ్రాలు సహజంగా సమానంగా పనిచేస్తుంటాయి. మరి ఎక్కడ కూడా ఏ సమయంలో అలాంటివి ఉండవు మేడం. బ్రహ్మముహూర్త సమయంలో తెలియదు.
ఈ విషయం అసలు చాలా మంది తెలియదు. ఆ
అవునండి. సో బ్రహ్మముహూర్త సమయంలో సుషుమ్న నాడి యాక్టివేషన్ అవుతుంది మేడం. ఆ సమయంలో మీరు ఏదైనా ఆలోచించుకుంటే అది రియాలిటీకి వస్తుంది. అందుకోసం అంటారు కదా బ్రహ్మ రాత అంటారు కదా, బ్రహ్మముహూర్తంలో బ్రహ్మ ఏం రాయడండి. బ్రహ్మ ఇంతమంది కోట్లకు అంత రాసేంత టైం ఉంటుందా అండి చెప్పండి హరిత గారు? ఎవరి తలరాత వారే రాసుకోవాలి. అందుకోసమే బ్రహ్మముహూర్తంలో లేసి గనక నీకు ఎలా ఉండాలి నీ జీవితం అనేది ఆలోచిస్తే, అంటే ఆల్రెడీ పాజిటివ్గా జరిగినట్టుగా ఎవరైతే ఆలోచిస్తారో వారు కోరుకున్న కోరికలన్నీ తీరుతాయండి. సింపుల్గా చెప్పాలంటే ఆ టైంలో లేవడం వల్ల చుట్టుపక్కల వాతావరణం ఎలా ఉంటుంది చెప్పండి హరిత గారు, ఎలా ఉంటుంది చెప్పండి?
చాలా ప్రశాంతంగా ఉంటుంది.
చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఆ
ఎవ్వరు లేవరు, మనం మాత్రమే లేస్తుంటాం. ఒక హ్యాపీగా జాయ్ఫుల్గా ఉండ ఉంటాం. ఆ టైంలో పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. సో అలాంటి వైబ్రేషన్స్ ఉన్న సమయంలో ఏ దేనికి కేటాయించుకోవచ్చు అంటే విద్యార్థులు అయితే స్టడీస్ కేటాయించుకోవచ్చు. ఇప్పుడు మన సబ్జెక్ట్ ఎక్కువ మనీ గురించే మనం డిస్కస్ చేస్తుంటాం కాబట్టి ఎక్కువ మనీ సంపాదించాలనుకున్న వాళ్ళు మనీ ఆల్రెడీ వచ్చినట్టు ఊహించుకోవచ్చు. బిజినెస్ చేసే వాళ్ళు కానీ, ఏదైనా సింగింగ్ పాటలు పాడేవాళ్ళు కావచ్చు. మీరు చూడండి, బ్రహ్మముహూర్తం లేసి ఎవరైతే దేన్నైతే సాధన చేస్తారో అది త్వరగా రియాలిటీకి వస్తుంది. అందుకోసమే ఎవరైతే బ్రహ్మముహూర్తం లేవగలుగుతారో వాళ్ళే నా క్లాస్కి అటెండ్ అవ్వగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు లేస్తేనే కదా నా క్లాస్కి అటెండ్ అయ్యేది. నేనేంటంటే నా క్లాస్కి అటెండ్ అయ్యే ముందుగా స్నానం చేయమని నియమం కూడా పెట్టాను మేడం. ఎందుకంటే స్నానం చేసి కూర్చుంటే మాత్రం ఒక పాజిటివ్ వైబ్స్ ఉంటాయి మేడం. అంత ఉదయాన్నే బ్రహ్మముహూర్త సమయంలో ఉదయం నిద్రలేచి మంచి హ్యాపీగా ప్రశాంతంగా మంచి చ- చల్లనీటితో, వీలుంటే చల్లటి నీళ్ళు, లేదనుకుంటే కొ- గోరువెచ్చని నీళ్ళే పర్వాలేదు. స్నానం చేస్తే మనసు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. దానితో పాటు మీరు చూసినట్టయితే ఆ టైంలో చాలా పవర్ఫుల్ అండి. ఇంకోటి దేవతలు కూడా సంచరిస్తూ ఉంటారట ఆ టైంలో. మీరు చూడండి, నెగిటివ్ ఆలోచనలు సహజంగా మీరు చూస్తే నైట్ టైంలోనే ఎక్కువ వస్తుంటాయి. మార్నింగ్ టైంలో నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ రావు, పాజిటివ్ ఆలోచనలు ఉంటాయి. సో డే మొత్తం సంబంధించిన ఒక ప్లానింగ్ మీరు వేసుకోవచ్చు. దానితో పాటు మెడిటేషన్ అక్కడ చేసుకోవచ్చు, విజువలైజేషన్ చేసుకోవచ్చు, గ్రాటిట్యూడ్ రాసుకోవచ్చు, అఫర్మేషన్స్ రావచ్చు. ఏది చేసినా పది రెట్లు వేగంగా ఇస్తుంది. సింపుల్ అండి. ఎలా అంటే చూడండి మేడం, మనం ఒక వెహికల్ ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్తున్నాం మేడం, వెహికల్లో వెళ్తున్నాం, కార్లో మనం ప్రయాణిస్తున్నాం మేడం. అక్కడ విపరీతమైన ట్రాఫిక్ ఉంది. మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోగలుగుతామండి హరిత గారు చెప్పండి? చేరుకోలేము. అదే ట్రాఫిక్ లేదు ఏంటి మేడం, చాలా ఫాస్ట్గా మనం చేరుతుంటాం. ఉదయంలో స- ఆలోచన తగ్గుతూ ఉంటాయి, తగ్గుతుంటే చాలా తక్కువ ఆలోచన వస్తుంటాయి. ఆ సమయంలో మనం అనుకున్న గోల్స్ పైన ఫోకస్ పెట్టగలిగితే మనం ఫాస్ట్గా రీచ్ అవుతుంటాం. అదే డిలే అవుతున్న కొద్దీ ఏమవుద్దంటే బయట అనేక రకమైన పనులు మనకు గుర్తుకొస్తాయి. ఎవరో కాల్ చేస్తుంటారు, ఏదో పని చెప్తుంటారు, మనం ఎటేటో వెళ్ళిపోతుంటాం. మార్నింగ్ ఎలాంటి పనులైనా ఉంటాయి మేడం? ఎవరైనా కాల్ చేస్తారా ఆ టైంలో? ఎవరు కాల్ చేయరు. మన గ్రోత్ కోసం స్వధర్మం చూడండి మేడం, మనల్ని మనం ఉద్ధరించుకోవాలి మేడం. ఎవరో వస్తారు ఏదో చేస్తారంటే ఎవరు రారు, ఎందుకంటే అందరూ బిజీ పర్సన్స్ మేడం. సో అందుకోసమే ఎవరికైతే మనీ సంపాదించాలనుకుంటున్నారో మనీ పైన ఫోకస్ ఎక్కువగా పెట్టండి. డబ్బు సంపాదించడం చాలా తప్పు పని, నెగిటివ్గా ఆలోచిస్తారు కొంతమంది. డబ్బున్న వాళ్ళందరూ మోసగాళ్ళని కొంతమంది ఆలోచిస్తారు. సో అలాంటి ఆలోచన కాకుండా పర్ఫెక్ట్గా మీకు ఏది కావాలి, మనీ వచ్చి ఇంకొకటి ఏమంటారంటే మీకు ఎవరికైతే మనీ కావాలని అర్జెంటుగా అవసరమవుతుందో అసలు మీకు ఎంత మనీ కావాలి, దేని దేనికి కావాలని బ్రహ్మముహూర్తంలో ప్రతిరోజు రాయమని చెప్తాను మేడం.
ఆశకు హద్దుండదు కదా, ఎంత మనీ అయినా కావాలి అంటారు కదా.
ఎస్, ఎందుకు నేను అంటున్నా అంటే madam, there is no limit madam. మన మైండ్లో ఒక లిమిట్ ఉంటుంది, నాకు ఇంతే సంపాదించాలి పర్ మంత్ అని. అయితే నేనేమంటానంటే నిజంగా మీరు సంపాదిస్తే డొనేషన్స్ చేయొచ్చు కదా. నీకు నీకు అంత కెపాసిటీ ఉంది, సంపాదించే కెపాసిటీ ఉన్నప్పుడు సంపాదించితే అన్నదానం చేయొచ్చు. నేనేమంటా అంటే ఎవరైతే మంచిగా ఉంటారో, ఎవరైతే ధర్మాన్ని పాటించాలనుకుంటారో విపరీతంగా సంపాదించామని చెప్తాను. ఎందుకంటే ఆర్బీఐ చాలా అమౌంట్ ఆఫ్ మనీ రిలీజ్ చేసింది మేడం. ఇప్పుడు మీరు మంచివాళ్ళు మేడం, హరిత గారు మీరు చాలా మంచివారు. మీ టాలెంట్తో అక్కడ ఉన్నటువంటి మనీ మీరు తీసుకోవట్లేదు, వేరే ఒక వ్యక్తి వచ్చి ఆ మనీని తీసుకుంటాడు. సో నెగిటివ్ కార్యక్రమాలకు తను ఉపయోగించుకుంటాడు. అదే మీరు మంచి వాళ్ళప్పుడు మీరు ఉపయోగించుకోవచ్చు కదా. నేను ఏమంటానంటే ఎవరైనా సరే మంచి వాళ్ళైనా సరే ధర్మ మార్గంలో నడిచేవాళ్ళు కంపల్సరిగా మనీ ఉండాలి మేడం. కలియుగంలో మనీ ఉంటేనే పవర్, మనీ లేదనుకోండి ఎవరూ పట్టించుకోరు మేడం. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ బ్రహ్మముహూర్తంలో సమయంలో లేచినప్పుడు మీకు క్రియేటివ్ ఐడియాస్ వస్తాయి.
One idea can change your life. మీరు ఎదుర్కొన్నటువంటి ఇష్యూకి ఏంటో the best solution మీరు కనుక్కో తెలుసుకోవచ్చు. ఇంకొకటి, మనీ ఎట్లా వస్తుంది అంటే గుర్తుంచుకోండి, మనీ ఏదైనా ఒక బిగ్ ప్రాబ్లం కావచ్చు లేదా బిగ్ ఇష్యూ కావచ్చు, the best solution మీరు ఇవ్వగలిగితే అక్కడ మనీ జనరేషన్ అవుతుంటుంది. సో ఈ సింపుల్ ఒక ఎగ్జాంపుల్ చూడండి మేడం. హార్ట్ ఇష్యూ ఒక అతనికి వచ్చింది. హార్ట్ స్పెషలిస్ట్ ఎవరైతే డాక్టర్ ఉన్నారో అతని ఆ ఇష్యూకు సొల్యూషన్ చూపిస్తున్నాడు. ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళాలి ఒక వ్యక్తి. అప్పుడు చూడండి, ఒక ట్యాక్సీలు అనేది అందుబాటులో లేదు. మనం ఏం చేస్తాం? ఊబర్, ఓలా, ర్యాపిడో బుక్ చేస్తామా లేదా? అక్కడ ఏమి ఇస్తున్నారు? అక్కడ సర్వీసెస్ అందిస్తున్నారు. అంటే ఒక ఇష్యూకు లేదా ఒక ప్రాబ్లంకు ఒక సొల్యూషన్ అక్కడ ఇవ్వడం వల్ల వాళ్ళు రిచ్ అవుతున్నారు. అంటే ఇదే కాదు మేడం, ఎక్కడైనా సరే మీరు చూసినట్టయితే ఒక మ్యాథ్స్ ట్యూటర్కు ఉన్నాడు మేడం. మ్యాథ్స్ రావట్లేదు ఒక విద్యార్థికి. అక్కడ మ్యాథ్స్ ట్యూషన్ చెప్పి అతను ఏం తీసుకున్నాడు? మనీని తీసుకుంటున్నాడు. అంటే ఒక సొల్యూషన్ అనేది ఇస్తున్నాడు. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మనం ఫోన్లో మాట్లాడుకుంటున్నాం మేడం, ఫోన్లో మన సర్వీసెస్ వాడుకున్నందుకను ఈ ఎయిర్టెల్ కానీ జియోకి మనం ఏం చేస్తాం? మనం మనీ చెల్లిస్తాం, మనం సర్వీస్ని పొందుతుంటాం. సో ఏదైనా ఒక అవసరం కావచ్చు, ఏదైనా ఒక ఇష్యూ కావచ్చు, మీరు ఒక బెస్ట్ సొల్యూషన్ మీరు ఇవ్వగలిగితే మనీ అనేది జనరేషన్ అవుతుంటుంది. చూడండి, మరి ఎవరు ఇస్తారంటే అవకాశాలు. చూడండి, యూనివర్స్ అనగానే యూనివర్స్ మనం కోరుకున్న కోరిక అనేది డబ్బులే వచ్చేసి మన ఒళ్ళో ఏమి ఇవ్వదు. బట్ యూనివర్స్ మనకి ఎలా ఇస్తుందంటే మనం కోరుకున్న కోరికకు అనుగుణంగా అవకాశాలు సృష్టిస్తుంది. సపోజ్ మీకు ఒక ఇల్లు కావాలి అనుకున్నారు. సో ఇల్లు రావాలంటే ఏం కావాలి? మీకు మనీ కావాలి. మీకు కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు. ఎప్పుడైతే మా పర్ మంత్ ఇన్కమ్ ఎప్పుడైతే మనం అనుకోవడం స్టార్ట్ చేస్తామో, ఇల్లు అనుకోవడం తర్వాత అక్కడ ఆటోమేటిక్గా మనీ అరేంజ్ అయిందా లేదా? సింపుల్ అండి. ఒకటే ఒకటి నేను అనేది ఒకటే, మీకు ఏదైతే కావాలని మీరు కోరుకున్నారో దాని పేపర్ పేరు రాయండి. ప్రతిరోజు అందులో ఉన్నట్టుగా ఊహించుకోవడం స్టార్ట్ చేయండి. ఎలాగైనా సరే మనీ అనేది మీరు ఎప్పుడైతే చాలా మందికి ఎందుకు మనీ రాదు తెలుసండి హరిత గారు, రీజన్ ఇవ్వరు. ఒక ఇల్లు కావాలని అనుకున్నప్పుడు మాత్రమే మనీ సృష్టించబడుతుంది, కారు సృష్టించబడుతుంది. గోల్డ్ అన్నప్పుడు అంటే మీకంటూ ఒక గోల్ ఉండి ఒక డ్రీమ్ ఉంటే ఆ డ్రీమ్కి అనుగుణంగానే మీకు మనీ సృష్టించబడుతుంది. అందుకోసం ఒక పేపర్ తీసుకొని దేని దేనికి మీకు ఎంత అమౌంట్ కావాలి, మీకు డెప్స్ ఉన్నాయి, ఎంత క్లియర్ క్లియర్ అవ్వడానికి ఎంత కావాలి, ఆర్థిక స్వేచ్ఛలో ఇల్లుకి ఎంత కావాలి, కారుకి ఎంత కావాలి, గోల్డ్కి ఎంత కావాలి, మీ పిల్లల చదువుకి ఎంత కావాలి, పెళ్ళిళ్ళకి ఎంత కావాలి, అసలు మీకు బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉండాలో స్పష్టంగా ఒక పేపర్ పైన బ్రహ్మముహూర్తంలో రాసుకోమంటారు. అలా రాసుకొని ప్రతిరోజు అది వచ్చినట్టు ఊహించుకోమని చెప్తాను. చేసి చూడండి, ఎంతో మంది మా క్లాస్లో కనెక్ట్ అయిన తర్వాత ఎంతో మందికి రిజల్ట్స్ వచ్చాయండి.
కార్తీక మాసం చాలా విశిష్టమైన మాసం కాబట్టి శివారాధన ఎక్కువ చేస్తారు కాబట్టి ఈ మాసంలో బ్రహ్మ ముహూర్తంలో లేస్తే అనుకున్నవి ఖచ్చితంగా జరుగుతాయంటారు.
అవునండి,
సో మీ క్లాసెస్ లో వీటి గురించి కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారా?
ఎస్ అవునండి. మా క్లాస్లో ప్రతి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాం. ఎస్పెషల్లీ ఇప్పుడు కార్తీక మాసాలు ఏమంటారు మేడం ఎక్కువ, ఓం నమ శి నమ అంటే ఏంటి మేడం?
ఓం నమ శివాయ.
నమస్కారం, కృతజ్ఞత. అంటే ఎవరైతే కృతజ్ఞత భావంతో ఉంటారో వాళ్ళు తెలియకుండానే ఒక ఆనందంగా ఉంటారు మేడం, హై వైబ్రేషన్లో ఉంటారు. ఎవరైతే సాడ్గా ఉంటారో వాళ్ళు లో వైబ్రేషన్లో ఉంటారు. మనం నమ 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 ఇన్నిసార్లు అడిగేసరికి అలా మనకు తెలియని ఒక వైబ్రేషన్ వస్తుంది. శివ అంటే భగవంతుని ఇక్కడ మనం యూనివర్స్కి తీసుకొస్తాం. ఓం నమ శివాయ అన్న తర్వాత మీరు కోరుకున్న కోరిక ఏదైతే ఉందో అది త్వరగా రియాలిటీ అవుతుంది మేడం. అంటే నమ శివాయ నమ శివాయ చూడండి, ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఎక్కువ ఉంది నమ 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 అని వస్తుంటుంది, వైబ్స్ వస్తాయి.
ఒక పాజిటివ్ వైబ్రేషన్ కూడా వస్తుంది.
ఎస్, అక్కడ అక్కడ కూడా వైబ్రేషన్ గురించే మాట్లాడతారు మేడం. మన సబ్జెక్ట్ కూడా లా ఆఫ్ అట్రాక్షన్లో వైబ్రేషన్స్ గురించే మాట్లాడుతుంటాం. మనం ఎంత ఎక్కువగా వైబ్రేషన్ అవుతూ ఉంటే అంత ఫాస్ట్గా మనకు రావడం జరుగుతుంది.
అంటే సింపుల్ చెప్పేది ఏంటంటే, లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పేది ఏమిటి అంటే, మీరు కోరుకున్న కోరిక నిజం అవ్వాలి అంటే మీరు ఎప్పుడైతే బ్రహ్మ ముహూర్తంలో లేచి ఆ కోరుకున్న కోరిక ఆల్రెడీ జరిగినట్టుగా మీరు ఊహించుకోగలిగితే ఫాస్ట్గా మీరు ఏ కోరిక అనుకున్నారో ఆ ఫాస్ట్గా నెరవేరుతుందండి హరిత గారు.
సో మీ క్లాసెస్ వింటే ఇంకా ఫాస్ట్గా వాళ్ళు సక్సెస్ కాగలరు.
అవునండి,
చాలా మీ ఫీడ్బ్యాక్స్ చూస్తున్నాం కదా, చాలా హ్యాపీగా చెప్తుంటారు మీ క్లాసెస్కి అటెండ్ అయిన వాళ్ళు.
అవునండి.
సో అటెండ్ అవ్వాలి అంటే ప్రాసెస్ ఏంటండి?
కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉందండి. ఆ గూగుల్ ఫామ్ నింపిన వెంటనే వాట్సాప్ గ్రూప్ ఓపెన్ అవుతుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో మీరే డైరెక్ట్గా జాయిన్ అవ్వచ్చు, లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. క్లాస్లో జాయిన్ అయిన వెంటనే మేము మొత్తం టోటల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏమిటి, ఎలా మీరు సక్సెస్ అవ్వచ్చు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. దాని తర్వాత కూడా మీరు ఇష్టం ఉంటే నెక్స్ట్ లెవెల్ కూడా మన క్లాసెస్ ఉంటాయి మేడం. అంటే ఎవరైనా సరే వారి లక్ష్యాన్ని సాధించేంత వరకు కూడా మన క్లాసెస్ అటెండ్ అవ్వచ్చు హరిత గారు.
Thank you Vijay గారు. విశ్వం విజయ్ గారి లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్.